రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో ఎక్స్పీరియం ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి వస్తున్నారు. ప్రపంచంలోనే తొలిసారిగా ప్రకృతి ప్రేమికుల కోసం ఇరవై ఐదు వేల జాతుల మొక్కలతో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో హైదరాబాద్లో పచ్చని సుందరవనం లాంటి ఎక్స్పీరియంను మంగళవారం వారు ప్రారంభిస్తారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం ప్రొద్దుటూరులో అతిపెద్ద ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియం ప్రారంభానికి రెడీగా ఉందని చైర్మన్ రామ్దేవ్ రావు మీడియాకు తెలిపారు.
అట్లాగా ఇవన్నీ కలిపేసేసి ఒక ఒక డిఫరెంట్ ప్రపంచాన్ని చేద్దామనే ఫీలింగ్ తోటి ఇది చేయడం జరిగింది. ఇవాళ రేపు ఈ మన కాంక్రీట్ జంగల్లో పెరిగే పిల్లలకి పెద్దలకి ఇది ఒక పెద్ద రిలీఫ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. చాలామంది వచ్చిన వాళ్ళు కూడా చాలా వరకు మాకు ఎంకరేజ్ చేశారు. తర్వాత ఇది ఇప్పుడు మీడియా నాకు సపోర్ట్ చేసి అయిన తర్వాత గ్రీనరీని ఇంకా కొంచెం ఫర్దర్గా తీసుకుపోవాలని అంటే నాకు మీ మీడియా ఎంకరేజ్మెంట్ నాకు చాలా కావాలా. ఇదన్నీ ప్రజల లోపలికి తీసుకెళ్ళి ప్రజలకు తెలిసే విధంగా మీరు చెప్తున్నప్పుడు అది ప్రజలు వచ్చేసి చూసి ఆనందించేసి.